Hello everyone, welcome back to our channel smiley Swathi. పొద్దున్నే లేచి ఇలా పెరట్లోకి వచ్చేసరికి అయితే పక్షుల అరుపు చాలా మంచిగా వినిపిస్తున్నాయి. కోకిల అయితే ఎంత ముద్దుగా అరుస్తుందో. వాటి అరుపులు వింటుంటే చాలా మంచిగా అనిపించింది. కాసేపు అక్కడే కూర్చుండిపోయాను. హాయ్ ఫ్రెండ్స్, మీతో అయితే ఒక చిన్న విషయం అయితే షేర్ చేసుకోవాలి. మా చిన్నోడు ఎంత యాక్టివో, ఎంత అల్లరి చేస్తాడో, ఆడుకోవడానికి బయటికి వెళ్ళి అయితే అన్నీ దెబ్బలు అయితే తగిలించుకొని వస్తాడు. రీసెంట్గానే వీడికి హ్యాండ్కి అయితే దెబ్బ తగిలింది. అది నార్మల్గానే చిన్న దెబ్బ అనుకున్నాము, బట్ అది సర్జరీ వరకు అయితే వెళ్ళింది. రీసెంట్గానే సర్జరీ చేశారు వాడికి. చిన్న బోన్ అనేది కూడా తీస్తారు వాడికి అక్కడైతే. సో వాడికైతే చక్కగా హ్యాండ్ చక్కగా తగ్గిపోవాలని ఆంజనేయ స్వామికి అయితే మొక్కుకున్నాను. వాడి చేతే పూజ అయితే చేయిస్తున్నాను అనుకున్నాను. అందుకోసమే ఇదిగో ఇక్కడ మా ఊర్లో మా కాలనీలో మూడు మూడు దారుల మధ్యలో అయితే ఈ ఆంజనేయ స్వామి గుడి అయితే కట్టారు. మూడు దారుల మధ్యలో అయితే ఉంటుంది. ఇక్కడికైతే మా వాడిని తెప్పించి ఇదిగోండి ఇలా పూజ చేయిస్తున్నాను వాడి చేతనే. ఆంజనేయ స్వామి ఆశీర్వాదం ఎప్పుడు నా పిల్లలకు ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు వరకైతే ఈ ఆంజనేయ స్వామికి నేను నా పిల్లల విషయంలో ఏది కోరినా సరే నాకైతే అది నెరవేరింది. ఆ దేవుడు ఆశీర్వాదం ఎప్పుడు నా పిల్లలకి ఇలానే ఉండాలి.
స్వాతి నామ ద్రవ్యేవ మహాజన శ్రీకాంత శ్రీకర్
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 శ్రీకర్ నామ శ్రీకరా శేఖరా శ్రీకర్ నామ
శ్రీకర్
జై హనుమాన్
శ్రీకర్ శ్రీకర్.
చేవేనా. వాడు మనసులో కోరిక అయితే మొక్కుకున్నాడు. అయ్యగారు ఆశీర్వాదం కూడా తీసుకున్నాడు. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము ముత్యాలమ్మ టెంపుల్కి అయితే బయలుదేరాము. ఇంకా ఈ అమ్మవారు అయితే పుట్టిన దేవత. మా పక్కింటి వాళ్ళ ఇంట్లో అయితే ఈ అమ్మవారు పుట్టారు, ముత్యాలమ్మ తల్లి. ఈ అమ్మవారికి అయితే ఇయర్ ఇయర్ కూడా సంబరాలు అయితే చేస్తారు. బట్ ఇక్కడ గుడి అయితే ఇంకా కట్టలేదు. పుట్టిన దగ్గర ఇలాగైతే చిన్న విగ్రహాలు అయితే పెట్టారు. ఇంటి పెరట్లో పుట్టింది కాబట్టి ప్లేస్ అయితే గుడి కట్టడానికి సెట్ అవ్వట్లేదు. సో అందుకోసమే పెరట్లో ప్లేస్ ఇంకా తీసుకోవాలనుకుంటున్నారు. ప్లేస్ తీసుకున్నైతే అప్పుడు గుడి కడదాం అనుకుంటున్నారు పెరట్లో అయితే. ఇప్పుడైతే ఇలా ఉంది అమ్మవారు.
గట్టిగా.
కొంచెం పూజ చేయడానికి కూడా ఇబ్బందిగానే ఉంటుంది. ఈ ముందుకు కూడా వేయొచ్చు నాన్న. ఇక్కడ ఇక్కడ తల్లి ఇక్కడ ఉంది కదా కింద, కింద కూడా అలా వేయొచ్చు, జాగ్రత్త. ఇంకా అమ్మవారికి అయితే బెల్లం పాయసం అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టేశాము. పూజ అయితే అయిపోయింది. ఆ అమ్మవారు అయితే వేప చెట్టు రూపంలో పుట్టింది. వేప చెట్టు రూపంలో పుట్టి ఆవిడ ఉండేది. ఆవిడ ఇప్పుడు లేదు, చనిపోయింది ముసలావిడ. ఆవిడ మీద అయితే అమ్మవారు వచ్చి చెప్పేది. ఇలా చెట్టు రూపంలో పుట్టింది.
హాయ్ ఫ్రెండ్స్, పూజలు అయితే అయిపోయి మొక్కులు అయితే తీర్చేసుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చేటప్పటికి పది అయింది, పక్కనే కానీ పది అయ్యింది. ఇంకా ఆకలి వేస్తుంది బాగా. ఈ సమ్మర్లో తొమ్మిది అయితేనే ఉండలేం కదా ఆకలికి. ఇంకా పది అయింది కదా, అందుకే నాకు కడుపులో బాగా ఎలకలు అయితే పరిగెడుతున్నాయి. విజయవాడ మొక్కు కూడా ఉంది. విజయవాడ అమ్మవారి దర్శనం కూడా చేసుకోవడానికి వెళ్ళాలి. అమ్మకైతే వెళ్ళమే టూ మంత్స్ బ్యాక్ అనుకున్నాము వెళ్ళాలనేసి. సో ఈలోగా వాడికైతే హ్యాండ్ ప్యాచర్ అయింది ఫ్రెండ్స్, అందుకోసమే ఎక్కడికైతే వెళ్ళలేకపోయాము. సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కానీ అసలు ఎక్కడికి వెళ్ళలేకపోయాము. వాడికి హ్యాండ్ ప్యాచర్ అయింది కదా, సో దానివల్ల ఎక్కడికైతే వెళ్ళలేకపోయాము. వాడిని ఇంట్లో అలా వదిలేసి మేమైతే ఏం ఎంజాయ్ చేస్తామండి. సో అందుకోసమే ఎక్కడికి వెళ్ళలేదు.
ఇంకా పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఇది మా పాతిల్లు. ఈ పాతింటి పైన బట్టలు అయితే ఆరేసుకుంటున్నాను ఇలా రేకుల పైన అయితే. టూ ఫ్లోర్లు ఎక్కి పైన ఆరేద్దామని అంటే వర్షం పడితే మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళి బట్టలు అయితే తీయలేకపోతున్నాను. వెళ్ళేసరికి అయితే సగం బట్టలు అయితే అక్కడే తడిసిపోతున్నాయి. సో అందుకోసం ఇలా రేకుల పైన కొంచెం బట్టలు ఉన్నాయి కదా, వీటి కోసం ఎందుకు పైకి వెళ్ళాలనేసి ఇక్కడైతే వేసుకున్నాను నేను ఇలా.
నాకు చిన్నప్పటి నుంచి కూడా నాకు నచ్చని పని ఏంటంటే బట్టలు వాష్ చేయడం, బాసనలు తోమడం అంటే అస్సలు నచ్చేది కాదు. అలాంటిది అత్తవారి ఇంటికి వచ్చేటప్పుడు తప్పదు మరి, చేయాలి కదా, మన పనులు మనమే చేసుకోవాలి. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మనం చేయకపోయినా సరే అమ్మ చేసుకునేది. ఇక మన ఇంట్లో ఇంట్లో అయితే తప్పదు కదా. బట్టలు ఆరేసాను. ఇక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు కదా అని వీళ్ళని కూడా చూద్దామనేసి ఇలా వీడియో తీసుకొని వస్తుంటే వీళ్ళైతే ప్రకృతిని బాగా ఆస్వాదిస్తున్నారు. చూడండి, చక్కగా మామిడి చెట్టుకి అయితే ఊయలు కట్టుకొని ఆడుకుంటున్నారు. ఇలాంటివి చూసేటప్పుడు ఏంటంటే మనం చిన్నప్పుడు కూడా మనం చేసేవైతే మనకు బాగా గుర్తొస్తుంటాయి కదా. వీళ్ళకి కూడా చూసేటప్పుడు నాకు నేనుగా నేను చిన్నప్పుడు చేసేవైతే నాకు కూడా గుర్తొచ్చాయి. వీళ్ళు మా ఎదురింటి పిల్లలు, అంటే మా వీధి తర్వాత నెక్స్ట్ వీధి పిల్లలు. వాళ్ళకి ముందుకు ఇల్లు ఉంటుంది, పెరట్లో ఇలా గార్డెన్లో ఉంటుంది. ఇదంతా పెరట వాళ్ళది. ముందుకు నెక్స్ట్ వీధిలో ఇల్లు ఉంటుంది. ఇదంతా పెరట గార్డెన్ పెట్టుకున్నారు. ఇక్కడైతే అరటి చెట్లు, మామిడి చెట్లు, నెక్స్ట్ ఉసిరి చెట్లు అన్నీ నాటుకున్నారు నీట్గా. ఈ మామిడి చెట్టుకైతే వాళ్ళైతే ఇలా ఊయలు కట్టుకొని ఆడుకుంటున్నారు. ఇదంతా గార్డెన్లో బాగానే ఉంచుకున్నారు. ఈ పిల్లలు అయితే ఎప్పుడు ఆ గార్డెన్లోనే ఉంటారు. ఇంకా బ్యాక్ సైడ్ అదిగోండి అక్కడ కనిపిస్తుంది, అది మా ఇల్లు. ఇది మా సపోటా చెట్టు. తనకి చిన్న చిన్న బుజ్జి బుజ్జి కాయలు అయ్యాయి కాబట్టి మీకు కూడా చూపిస్తున్నాను. మా పెరట్లో వచ్చేసి అలా ఉంటుంది ఇల్లు. ఇంకా పిట్ట గోడ మీద వెళ్ళి నేను నడుచుకుంటూ వచ్చి వాళ్ళకైతే వీడియో తీశాను. ఈ చెట్టుకైతే ఎక్కువగా కాకుండా రెండు కేజీలు పళ్ళేసి అయితే అవుతాయి. బట్ మేము ఎప్పుడు తీయము, ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా ఉడతలు పిట్టలు బాగా తిరుగుతూ కొరుకుతూ ఉంటాయి. అవి ఎక్కువగా కొరికేయడం వల్ల మేము తీసేసరికి అయితే అవి పగిలిపోయి ఉంటాయి. సో అందుకోసం మేము ఎప్పుడైతే ఈ పళ్ళు తీయము. ఇంకా ఇక్కడైతే నేను లంచ్కి అయితే నేను లంచ్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. టమాటా రైస్ చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు లంచ్కి అయితే. అందుకోసం టమాటీలు, ఆనియన్స్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ ఉంది. ఆయిల్ వేడెక్కింది, అందులో అయితే ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లోకి రాగానే ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటాను. ఇప్పుడు ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. అది కొంచెం వేగాక టమాటీలు వేసుకోవాలి. చాలా సింపుల్గా టమాటా రైస్ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ టైం కుకింగ్ దగ్గరే ఉండకుండా కొంచెం టైంలోనే కుకింగ్ అయితే తొందరగానే చేస్తానండి. టమాటీలు వేస్తాం కదా, టమాటీలు వేసినాక కొద్దిగా పసుపు వేసుకుంటాను. కొద్దిగా పసుపు వేసుకొని లైట్గా కారం వేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి లైట్గా అయితే కారం వేసుకుంటాను. ఇలా కారం వేసినాక ఇందులోనే కొంచెం బిర్యానీ మసాలా పౌడర్ ఉంటుంది కదా, బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసుకుంటాను. ఈ పౌడర్ వేస్తేనే మంచి టేస్ట్ అయితే వస్తుంది. బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేస్తాను. టమాటాలన్నీ బాగా మగ్గనిచ్చేయాలి ఇందులోన.
కట్ చెయ్యి. టమాటీలకి రైస్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకొని టమాటీలు అయితే బాగా కలుపుకోవాలి. వీటిని ఇలాగే మగ్గనివ్వాలి కాసేపు. సింపుల్గానే తేల్చుకోవచ్చండి. కుకింగ్ దగ్గర అయితే చాలామంది ఎక్కువ టైం కుకింగ్ దగ్గరే టైం స్పెండ్ చేస్తారు. అలా కాకుండా తక్కువ టైంలోనే సింపుల్గా ఇన్స్టెంట్గా వంటలు అయితే చేసుకోవాలి. లేకపోతే ఆడవాళ్ళకి పెద్ద పని అయిపోద్దండి. టమాటీలు అయితే బాగా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో రైస్ వేసుకొని కలుపుకొని వాటర్ వేసి ఇంకా కుక్కర్ మూత పెట్టడమని. రైస్ ఆల్రెడీ నేను వాష్ చేసి ఉంచాను, ఇవి ఆల్రెడీ వాష్ చేసి ఉంచాను. రైస్ వేసి ఇలా బాగా కలిపిస్తాను కదా, ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటాను. ఇంకా విజిల్ తీసాక మనకు టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారిగా మళ్ళీ కలుపుకోవాలి, ఎందుకంటే టమాటీలు అన్నీ సైడ్కి వెళ్ళిపోతాయి కదా, కుక్కర్లో పెట్టేసాను. సో అందుకోసం ఇలా కలుపుకుంటున్నాను. మొత్తం నీట్గా కలుపుకున్నాక నాకు రైస్ అయితే ఇలా వచ్చింది. టేస్ట్ అయితే చాలా. ఇంకా డిన్నర్కి అయితే చపాతీ చికెన్ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you for watching. Bye.